దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, ఈ ఉపవాస దినములని కొంతమంది ఆచరణగా పాటిస్తూ ఉంటారు. కొంతమంది ఇది మనం చేయాలి అంటారు, కొంతమంది ఇది చేయొద్దు అని చెప్పేసి అని అంటూ ఉంటారు. కానీ ఈ ఉపవాస దినములు, ఈ 41 దినములు నువ్వు ఆచారంగా కాకుండా ఆచరణగా నువ్వు పాటించేటటువంటి స్థితిలో ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఎందుకు అంటే ఇవి దేవుడు మనకిచ్చే అవకాశం అనుకుందాము. నీ కుటుంబానికి, నీ సంఘానికి ఇచ్చే అవకాశం అనుకొని ఈ ఉపవాస దినాలలో మీరు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుని యొద్ద నుండి వచ్చేటటువంటి ఆ యొక్క ఆశీర్వాదము కావచ్చు, దేవుని అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యము కావచ్చు, మనం పొందుకుంటాము. అందుకనే దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతున్నటువంటి మాట, కన్నీరు విడుచుచు నా యొద్దకి రండి అంటూ ఉన్నాడు. ఏమండి, ఎవరు కన్నీళ్లు విడుస్తూ ఆయన దగ్గరికి వస్తారు? ఏ లోపముందో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఎలాంటి రోగం ఉందో, ఎలాంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో, సంథింగ్ ఇంకా ఏదైనా కావచ్చు. వారి వారి జీవితంలో ఇదే అని మనం ఏమి చెప్పలేము. రకరకాల స్థితులు వారిలో కలిగి ఉంటాయి. వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీకు చక్కని అవకాశం ఇస్తూ ఉన్నాడు, చక్కని సమయం ఇస్తూ ఉన్నాడు, చక్కని దినములు ఇస్తూ ఉన్నాడు. చూడండి, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఎంత అద్భుతమైన మాట! దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినాలలో లేదా ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకి రండి. దేవుని బిడ్డలారా, దేవునికి దూరంగా ఉన్నారేమో, దేవునికి దుఃఖపరిచేటటువంటి పనులు మీ జీవితాలలో జరుగుతూ మీరు నష్టాన్ని తీసుకొచ్చుకున్నారేమో, మీరు దుఃఖాన్ని తెచ్చుకున్నారేమో. ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకి రండి అని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనంలో, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఉపవాసము ప్రార్థన ఆచారముగా నువ్వు ఒకవేళ పాటిస్తూ దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి స్థితిలో నువ్వు లేకుంటే నీది అంగీకరింపబడదు.
ఒకవేళ నువ్వు దేవుని బిడ్డలారా, దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని సన్నిధానములో మనపూర్వకంగా దుఃఖించుచు ఆయన వైపు తిరిగి నువ్వు ప్రార్థన చేసిన కుమారుడిగా కుమార్తెగా ఉన్నట్లయితే నీ ఉపవాస ప్రార్థన అంగీకరించబడుతుంది. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ దేవుని బిడ్డలారా, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా, మరణకరమైనటువంటి రోగము ఆ దినాలలో హిజ్కియాకి వచ్చినప్పుడు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. ఏమండి, ఎలా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఉన్నాడు? కృపతో జ్ఞాపకము చేసుకొనుమని కన్నీళ్ళు విడుచుచు, వాక్యం సెలవిచ్చింది కదా ఇక్కడ, కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకి రండి. ఆ రీతిగానే హిజ్కియా కృపతో జ్ఞాపకము చేసుకొని తగ్గించుకొని గోడ తట్టు తిరిగి, అనగా దేవుని వైపు తిరిగి కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. అప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. దేవుని బిడ్డలారా, ఈ ఉపవాస దినాలలో దేవుని తట్టు నువ్వు తిరిగి విరిగి నలిగిన హృదయముతో కన్నీళ్లు విడుచుచు మనఃపూర్వకంగా ఆయన వైపు తిరిగి నువ్వు రోదన చేసినట్లయితే, మొరపెట్టినట్లయితే, నీ విన్నపములు విజ్ఞాపన ప్రార్థనలను ఆయనకు తెలియచేసినట్లయితే హిజ్కియాని బాగు చేసిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కూడా బాగు చేస్తాడు. ఇంకొక దగ్గర వాక్యం సెలవిస్తూ ఉంది కదా, లూకా సువార్త 7వ అధ్యాయము ఆ యొక్క 38వ వచనములో, ఒకరింటికి యేసు వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు అక్కడ పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ ఆయన దగ్గరికి వెళ్తుంది. వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి, దేవుని బిడ్డలారా ఎలా ఉన్నది? కన్నీళ్లతో ఆయన పాదాలను తడుపుతుంది, ముద్దాడుతూ ఉంది, తన తల వెంట్రుకలతో తన పాదాలను తూడుస్తూ ఉంది. అప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని అని ఆమెతో అనెను. దేవుని బిడ్డలారా, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా దగ్గర రండి. హిజ్కియా జీవితంలో ఆయన స్వస్థత వచ్చింది. ఆయన బాగు చేస్తానని సెలవిచ్చి ఉన్నాడు. ఒక పాపాత్మురాలు జీవితంలో ఆమె క్షమాపణ దొరికింది. దేవుని బిడ్డలారా, కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు కూడా క్షమాపణ దొరుకుతుంది. ఆయనకు దూరంగా ఉన్నావేమో, ఆయన తట్టు తిరగనటువంటి స్థితిలో నీవు ఉన్నావేమో, కానీ ఆయన వైపు తిరిగినట్లయితే నీకు క్షమాపణ, నిన్ను నీ కుటుంబాన్ని బాగు చేస్తానంటూ ఉన్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని సరిచేస్తానంటూ ఉన్నాడు. నిన్ను స్వస్థపరుస్తానంటూ ఉన్నాడు. నువ్వు కోల్పోయినటువంటి ఆ యొక్క స్థితిని మరలా నీకైనా తీసుకొని ఇస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైన మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కన్నీళ్ళు విడుచుచు ఆయన యొద్దకి రండి. దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే వస్తావో ఈ రీతిగా నీ జీవితంలో, నీ కుటుంబంలో కార్యము జరుగుతుంది. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానముతో పంట కోసెదరు. అద్భుతమైన ఆశీర్వాదము నువ్వు కన్నీళ్లు విడుచుచు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడములో పొందుకుంటావు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 17వ వచనంలో, ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందిన అవకాశము దొరకక విసర్జింపబడనని మీరెరుగుదురు. దేవుని బిడ్డలారా, ఆయనకి ఆ యొక్క ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెతికిన కూడా ఆయనకు అవకాశము లేదు. ఈ ఉదయకాల సమయములో కన్నీళ్లు విడుచుచు నువ్వు దేవుని యొద్దకి వచ్చి ప్రార్థన చేసినట్లయితే నీవు బాగుపడతావు, నీకు పాప క్షమాపణ దొరుకుతుంది, నిన్ను దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆ రీతిగా నీవు కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరని వాక్యము సెలవిచ్చి ఉన్నది కదా. దేవుని కృప ద్వారా నీవు నీ కుటుంబము ఆశీర్వాదముతో సంతోషముతో నిండారుగా ఉందురుగాక. ఆమేన్.